హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? This is Smiley sowji. Welcome back to my channel. ఈరోజు అయితే నా ఫేవరెట్ రెసిపీ అండి, మా బెండకాయ మామిడికాయ పులుసు అనమాట. చాలా చాలా బాగుంటుంది. చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. ఇది సీజన్ స్టార్టింగ్లో మ్యాంగో అనమాట. సో నేను ఎలా దీంతో పులుసు పెట్టబోతున్నానో ఖచ్చితంగా నేను మీతో షేర్ చేస్తాను. మీరు కూడా ట్రై చేయండి, యమ్మీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఈ ఆయిల్లో కొంచెం తాలింపు వేసుకొని అండ్ ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకోండి. కరివేపాకు కూడా మస్ట్ అండ్ should వేసుకోండి. బట్ మాది కరివేపాకు గోత్రం వల్ల మా ఇంట్లో వేసుకో వేసుకొని ఇవ్వడనమాట మా హస్బెండ్. సో మీరైతే ఖచ్చితంగా కరి కరివేపాకు వేసుకుంటేనే ఏ కూరైనా బాగుంటుంది అనమాట. ఇక్కడైతే నేను మరీ చిన్నగా కట్ చేయట్లేదు, ఒక హాఫ్ ఇంచ్ అలా కట్ చేసుకుంటున్నాను బెండకాయల్ని. ఎందుకంటే పులుసు కాబట్టి విడిపోకుండా ఉంటుంది. సో అందుకనేసి మరీ ముదురువి వద్దు, లేతవైనా పర్లేదు కానీ మరీ ముదురు అయితే వద్దు. ఇంకా మంచిగా కట్ చేసుకొని ఒకేసారి వేసుకోవాలన్నమాట. మూత అయితే పెట్టకండి, జిగురుగా అనిపిస్తుంది. సో కొంచెం మగ్గిన తర్వాత నేనైతే ఉప్పు వేసుకుంటున్నాను సరిపడా, అది మీ ఇష్టం, అది ఉప్పు తినేదాన్ని బట్టి. ఇక్కడైతే కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలయపెట్టుకొని మనం చిన్న చిన్నగా చాప్ చేసుకోవాలండి. ఈలోపు టమాటాలు మూత అయితే పెట్టద్దు, టమాటాలు వేసినాక పెడదాము. ఇదిగోండి టమాటాలు కట్ చేసి బెండకాయలు అటు ఇటు అని మధ్యలో టమాటాలు వేసి అప్పుడు మనం కొంచెం ఇప్పుడు మూత పెట్టేయచ్చు అనమాట. ఇప్పుడు మూత పెట్టేసి కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ ఆగిన తర్వాత టమాటాలో నుంచి వాటర్ బయటకు వచ్చేసి టమాటా కొంచెం సాఫ్ట్ అవుతుంది అనమాట. ఇంకా ఈ టైంలో మనం కారం వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనం ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్స్ కారం వేసుకోవాలి, ఎందుకంటే మామిడికాయ పుల్లగా ఉంటుంది కదా. మా హస్బెండ్ అయితే మామిడికాయ పులుపు అంత ప్రి ప్రిఫర్ చేయరు అస్సలు, పులుపు ఉంటే అసలు తినడు అనమాట. సో అందుకే నేను చాలా తక్కువ వేసుకుంటున్నాను, మీరైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇదైతే వాటర్ ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకున్నాను, కొన్ని మామిడికాయ ముక్కలు కూడా వేసుకున్నాను. ఇంకా ఊరికనే ఉడికిపోతాయి అనమాట మామిడికాయ ముక్కలు, ఏమంత ముందే వేసుకోవాలంత అవసరమే లేదు, ఊరికనే ఉడికిపోతాయి. లేదా మీరు టమాటాలతో పాటైనా మామిడికాయల ముక్కలు వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు, రెండు విధాలుగా. ఇక్కడైతే వేసుకున్న తర్వాత పులుసు అయితే మరిగిపోయింది కదా. కొంచెం ఇష్టం ఉంటే కొత్తిమీర వేసుకోండి, నాకైతే కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఇష్టం అనమాట, బెండకాయతో చాలా బాగుంటుంది. మా అమ్మ కూడా ఇలానే వేస్తుంది అనమాట. బట్ అమ్మ ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తుంది, నాకు ఎందుకో ఆ ఫ్లేవర్ నచ్చదు అల్లం వెల్లిగడ్డ పేస్ట్. సో అందుకే నేనైతే అది వేయకుండా ఓన్లీ కొత్తిమీర వేసి కొంచెం అది ఆ ఫ్లేవర్ వాటికి అంటుకునేదాకా ఉండి తీ ఆఫ్ చేసుకుంటే చాలు, దింపేసుకుంటే ఇంకా యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ bendakaya mamidikayapulusu అయితే రెడీ అయిపోయింది. మా హస్బెండ్ బాక్స్కి నేను ఇదే పెట్టేశానండి. ఇది చాలా బాగుంటుంది, మీకు అలా అనిపిస్తుంది కానీ చపాతీలోకి రైస్లో కూడా సూపర్గా ఉంటుంది. చూడండి రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్.